అదిగా శ్రీనివాసరావు మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్టు ఎవరి జర్నలిస్టు ఒక ఉందా కలప దీంట్లో ఉన్నారు మీరు కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి ఆయన ఎవ్రీడే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి కాదండి మీరు మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు అట్టగా అట్టగా శ్రీనివాసరావు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం మీ అట్టగా రాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి నిలు కట్టుకున్నారు అంటే మీరు మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు అసలు వదంతలు కాదండి శ్రీనివాసరావు అట్లా కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే మీరు మీరు అమరావతి మహిళలు సాక్షిండా మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు